పార్టీ కష్టకాలంలో దూరంగా ఉన్న వాళ్ళు కూడా బాగుండాలనే కోరుకుంటామని టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యుడు అయ్యన్న పాత్రుడు అన్నారు. టీడీపీకి మొదటి నుంచి బడుగులే అండగా ఉన్నారని, టీడీపీ బీసీలకే పెద్దపీట వేసిందని ఆయన చెప్పారు. పార్టీ అధికారంలో ఉన్నా లేకున్నా బీసీలు టీడీపీకి అండగానే ఉన్నారన్నారు. సాఫ్ట్వేర్, హార్డ్వేర్ కంపెనీలే కాదు, అండర్వేర్ కంపెనీలు కూడా రాష్ట్రం విడిచిపోతున్నాయని ఆయన ఎద్దేవా చేశారు. జాకీ అండర్వేర్ కంపెనీ కేటీఆర్ పట్టుకుపోయారని, రాజధాని లేని రాష్ట్రంగా ఏపీ మిగిలిపోయిందని ఆయన విమర్శించారు.
ఉన్నటువంటి ఎన్టీ రామారావు గారే రాజకీయాల్లో ఓడిపోయిన సంగతి మనం చూసాం. రాజకీయాలు ఏం మామూలు, కానీ అతని కాలంలో వాళ్ళ టైంలో ఏ కార్యక్రమాలు చేశారు, ఎలాంటి కార్యక్రమాలు చేశారు, దానివల్ల ఎంతమంది ఉపయోగపడిందని చెప్పి ఆలోచించుకుంటే నందమూరి తారక రామారావు గారు మొదటి స్థానంలో ఉన్న వ్యక్తి అని చెప్పి నేను సందర్భం చేస్తాను. తర్వాత వచ్చింది రామారావు గారి తర్వాత చంద్రబాబు గారు ఇచ్చారు. కాలం కూడా మారింది, టెక్నాలజీ పెరిగింది, ఇన్కమ్ కూడా పెంచుకొని చంద్రబాబు నాయుడు గారు కూడా అనేక సంక్షేమ కార్యక్రమాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు చేసిన పార్టీ ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. మీరు ఎక్కడ చూసుకోండి, నేషనల్ హైవేస్ దగ్గర నుంచి ఏం చూసుకున్నా, లేకపోతే గ్రామాల్లో 25,000 కిలోమీటర్ సిమెంట్ రోడ్లు వేసినా, లేదా నీరు చెట్టు కార్యక్రమాల్లో కాలువలు తవ్వినా, చెరువులు తవ్వినా, రిజర్వాయర్లు కట్టినా తెలుగుదేశం పార్టీలో చేసినటువంటి కార్యక్రమాలు ఇప్పుడు ఎక్కడా చేశారా? అంటే అభివృద్ధి చెందాలన్నా, వెనకబడి సరదాల వారు బాగుపడాలన్నా, బాగుపడాలన్న ఆలోచన ఉన్న వ్యక్తి చంద్రబాబు గారు, ఎన్టీ రామారావు గారిని, తెలుగుదేశం పార్టీ తాలూకు సిద్ధాంతం చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అంచేత ఈవేళ ఈ కార్యక్రమం ఎలాగో వచ్చారు కాబట్టి మాట్లాడడం ఎందుకు మాట్లాడుతున్నానంటే, రాబోయే రోజుల్లో చాలా క్లిష్టమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నాం. ఈవేళ రాష్ట్రం నష్టపోయింది. అన్ని వర్గాల వారు, ఒక బీసీ, ఎస్సీ, ఎస్టీ అని కాదు, అన్ని వర్గాల వారు కూడా ఈవేళ బాధపడే పరిస్థితి ఉంది. ప్రజాదరణ ఉన్నటువంటి ఎన్టీ రామారావు గారే రాజకీయాల్లో ఓడిపోయిన సంగతి మనం చూసాం. రాజకీయాలు ఏం మామూలు, కానీ అతని కాలంలో వాళ్ళ టైంలో ఏ కార్యక్రమాలు చేశారు, ఎలాంటి కార్యక్రమాలు చేశారు, దానివల్ల ఎంతమంది ఉపయోగపడిందని చెప్పి ఆలోచించుకుంటే నందమూరి తారక రామారావు గారు మొదటి స్థానంలో ఉన్న.